నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని సెకండ్ లెసను భూమి, ఈ లెసన్ సంబంధించి బిట్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే నాలుగు భాగాలుగా రెండు వందల బిట్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఐదో భాగాలు ఉన్నాం. ఈ భాగంలో కూడా ఒక యాభై బిట్స్ అనేవి మనం నేర్చుకుందాం. ఈ వీడియోకి కూడా నేను హండ్రెడ్ లైక్స్ అనేవి టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టార్గెట్ పూర్తయిన వెంటనే దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ అంతా కూడా ఫ్రీగానే మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది మన kings dsc ఛానల్లో. కంటెంట్తో పాటు methodology, new syllabus, old syllabus కూడా అందుబాటులో ఉంది మైండ్ మ్యాపింగ్ రూపంలో. అంతేకాకుండా పిఐ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. దీనికి సంబంధించిన బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నేర్చుకుందాం intermediate first year second lesson భూమి జాగ్రఫీ నుంచి. బాహ్య గ్రహాలు ఉండే వాతావరణంలో ఏ వాయువులు అధికంగా ఉంటాయి? హీలియం, హైడ్రోజన్ వాయువులు. బాహ్య గ్రహాలుగా వేటిని పేర్కొంటారు? గురుడు, శని, వరుణుడు, నెప్ట్యూన్. ప్లూటోను డార్ఫ్ గ్రహంగా పరిగణించిన వారు అంతర్జాతీయ ఆస్ట్రనామికల్ యూనియన్ వారు. ప్లూటో ఏ గ్రహాన్ని పోలి ఉంటుంది? Two thousand three U B three one three అనే గ్రహాన్ని పోలి ఉంటుంది. సౌర వ్యవస్థలో ఉపగ్రహాల సంఖ్య అరవై మూడు. మొదటి తరగతి భూస్వరూపాలు అని వేటిని పరిగణిస్తారు అంటే ఖండాలు, సముద్రాలను మొదటి తరగతి భూస్వరూపాలుగా పరిగణించడం జరుగుతుంది. ఖండాలు భూభాగాన్ని ఎంత శాతం ఆక్రమించాయి? ఇరవై తొమ్మిది శాతం ఆక్రమించాయి. అదే సముద్రాలు అయితే డెబ్బై ఒక్క శాతం ఆక్రమించాయి. ఖండచలన సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన వారు ఎవరు? అబ్రహాం ఓర్టేలాస్ పదిహేను తొంభై ఆరులో ఈయన ప్రతిపాదించడం జరిగింది. ఖండచలన సిద్ధాంతాన్ని రూపొందించిన వారు ఎవరు? ఆల్ఫ్రెడ్ వెజినర్ పంతొమ్మిది పన్నెండు. దక్షిణాఫ్రికా, దక్షిణ అమెరికా ఖండాలు ఒకే సరిహద్దు కలిగి ఉన్నాయి అని మొదట కనుగొన్నవారు ఎవరు? సర్ ఫ్రాన్సిస్ బేకన్ పదహారు ఇరవైలో. దక్షిణాఫ్రికా, దక్షిణ అమెరికా ఖండాలు ఒకే సరిహద్దు కలిగి ఉన్నాయి అని మొదట కనుగొన్నవారు ఎవరు అంటే సర్ ఫ్రాన్సిస్ బేకన్ పదహారు ఇరవైలో.
ఆంటోనియో స్నిడర్, పోలిగ్రీన్ వీరు ఏ దేశ శాస్త్రవేత్తలు? ఫ్రెంచ్ దేశ శాస్త్రవేత్తలు. అమెరికా ఖండం ఐరోపా, ఆఫ్రికాలో కలుసుకున్నట్లు ఒక పాట రూపొందించిన వారెవరు? ఆంటోనియో స్నిడర్, పోలిగ్రీన్. అమెరికా ఖండము, ఐరోపా, ఆఫ్రికా ఇవి కలుసుకున్నట్లు ఒక పటాన్ని రూపొందించారు. ఆల్ఫ్రెడ్ వెజినర్ ఏ దేశ శాస్త్రవేత్త? జర్మనీ. ఆల్ఫ్రెడ్ వెజినర్ కలిసికట్టుగా ఉన్న భూభాగాన్ని ఏ పేరుతో పిలిచాడు? పాంజియా. పాంజియా చుట్టూ ఆవరించిన సముద్రం పేరేంటి? పంతాల్సా. పాంజియా దేని కారణంగా విడిపోయింది? టెథిస్ సముద్ర భూ అభినతి కారణంగా విడిపోయింది. టెథిస్ సముద్రం ఉత్తర భూభాగం యొక్క పేరేంటి? లారేషియా భూభాగం లేదా అంగోరా భూభాగం. టెథిస్ సముద్రం యొక్క దక్షిణ భూభాగం యొక్క పేరేంటి? గోండ్వానా భూభాగం. ఈ ఖండాల చలనం ఎప్పుడు జరిగి ఉంటుంది అని అంచనా వేశారు? రెండు వేల రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం జరిగి ఉంటుంది అని అంచనా వేయడం జరిగింది. ఖండచలనం బలపరిచే ఆధారాలు ఏంటి? ఖండాలు కలవడం, ఒకే సమయానికి చెందిన శిలలు ఉండడం, హిమ సంబంధ నిక్షేపాలు, శిలాజాల విస్తరణ, సంవహన ప్రవాహ సిద్ధాంతాలు, టైలర్ వివరణలు ఇవన్నీ కూడా ఖండచలనాన్ని బలపరిచే ఆధారాలు. ఖండచలనం బలపరిచే ఆధారాలు ఏ ఏ ప్రాంతాలలో లభించాయి? బ్రెజిల్ తీరము, బ్రెజిల్ తీరంతో పాటు ఆఫ్రికా, భారత్, ఆస్ట్రేలియాలలో లభించాయి. టైలర్ ప్రకారము ఖండాలు ఎన్ని మార్గాలలో పయనించాయి? భూమధ్యరేఖ వైపు, పశ్చిమ తీరం వైపు, అంటే రెండు మార్గాలలో పయనించాయి. ఇలా రెండు మార్గాలలో పయనించడానికి కారణం ఏంటి? చంద్రుడి నుండి జనించిన తరంగ బలం. ఖండాలు భూమధ్యరేఖ వైపు పయనించడానికి కారణం టైడల్ ఫోర్స్. సంవహన ప్రవాహ సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు? ఆర్థర్ హోమ్స్ పంతొమ్మిది ముప్పైలో. ఆర్థర్ హోమ్స్ తన సంవహన ప్రవాహ సిద్ధాంతంలో దేనిని ప్రతిపాదించాడు? ప్రావారంలో సంవహన ప్రవాహాలు ఖండచలన సిద్ధాంతానికి సంబంధాన్ని చర్చించాడు. సంవహన ప్రవాహాలు వేటి కారణంగా ఏర్పడతాయి? రేడియో ధార్మికత కలిగిన మూలకాలలో గల ఉష్ణోగ్రత భేదాల కారణంగా ఏర్పడతాయి.
సముద్ర స్వరూపాలను ఏ ఏ భాగాలుగా విభజించారు? ఖండతీరపు అంచు, అగాధ సముద్ర మైదానం, సముద్ర అగాధాలుగా వర్ణించడం జరిగింది. ఖండతీరానికి సముద్ర అగాధానికి మధ్య ఏర్పడిన సముద్ర భూస్వరూపం ఏది? ఖండతీరపు అంచు. ఖండతీరపు అంచులో భాగాలేంటి? ఖండతీరపు అంచు, ఖండతీరపు వాలు, సముద్ర అగాధం ఉంటాయి. సముద్ర అగాధాలు వేటిని తెలియజేస్తాయి? ఖండాలు సముద్రాల విస్తరణ గురించి అధిక సమాచారం తెలియజేస్తాయి సముద్ర అగాధాలు అనేవి. అగాధ సముద్ర మైదానం వేటి మధ్య ఉంది? ఖండతీరపు అంచుకు మిడ్ ఓషియానిక్ రిడ్జ్కు మధ్య ఉంది. మిడ్ ఓషియానిక్ రిడ్జ్ ఎక్కడ ఏర్పడింది? Mid Atlantic ridge crustal plates junction వద్ద ఏర్పడింది. మిడ్ ఓషియానిక్ రిడ్జ్ తీరానికి ఎంత వెడల్పులో ఉంది? యాభై నుంచి డెబ్బై మైళ్ళ వెడల్పు లేదా ఎనభై నుంచి నూట అరవై కిలోమీటర్ల వెడల్పుతో ఉంది మిడ్ ఓషియానిక్ రిడ్జ్ అనేది. మిడ్ ఓషియానిక్ రిడ్జ్ ప్రావారంలో ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? ఆరు వేల డిగ్రీల సెంటీగ్రేడ్. మిడ్ ఓషియానిక్ రిడ్జ్ సంవత్సరంలో ఎంత విస్తరిస్తుంది? ఒకటి నుండి పది సెంటీమీటర్లు. ఉష్ణ సంవహన ప్రవాహాలు ఉన్న చోట ఈ రిడ్జ్ ఉన్నట్లు ప్రతిపాదించింది హోరిహిన్ అనే శాస్త్రవేత్త. హోరిహిన్ శాస్త్రవేత్త ప్రకారం వేటి ఆధారంగా ఈ శిలలు ఉన్నట్లు ప్రతిపాదించాడు? సముద్ర గర్భంలో శిలల పాలియోమ్యాగ్నెటిక్ అధ్యయనాల కారణంగా. సముద్ర గర్భంలో శిలల పాలియోమ్యాగ్నెటిక్ అధ్యయన కారణంగా శిల ఉన్నట్లు ప్రతిపాదించడం జరిగింది. సముద్ర అగాధ విషయాలు వేటి ద్వారా తెలుసుకోవచ్చు? పాలియోమ్యాగ్నెటిక్ అధ్యయనం చేయడం వల్ల తెలుసుకోవచ్చు. పలక విరూపాకారక సిద్ధాంతం లేదా ప్లేట్ టెక్టానిక్ అనగా పలకల కదలిక, దాని ప్రతిచర్య, దాని జననం మొత్తం ప్లేట్ టెక్టానిక్ అని పిలవడం జరుగుతుంది. పలక విరూపక సిద్ధాంతం లేదా ప్లేట్ టెక్టానిక్ థియరీ ప్రతిపాదించింది ఎవరు? పంతొమ్మిది అరవై ఏడులో మెకంజీ, పార్కమ్, మోర్గాన్. పలకల మందం సముద్రంలో అయితే ఐదు నుంచి వంద కిలోమీటర్లు, భూమి మీద అయితే రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం పలకలు ఎన్ని? పెద్దవి ఏడు, చిన్నవి పన్నెండు. పూర్తిగా ఖండ పలకగా ఏ పలకను పేర్కొంటారు? యూరేషియా మరియు దాని పక్క పలకను పూర్తిగా ఖండ పలకని పేర్కొనడం జరుగుతుంది.
పూర్తిగా సముద్ర పలక అని దేనిని పేర్కొంటారు? పసిఫిక్ పలకను సముద్ర పలక అని పేర్కొంటారు. యూరేషియా పలకలో ఏ ఏ ఖండాలు ఉన్నాయి? ఐరోపా, ఆసియా ఖండాలు ఉన్నాయి. ఇక్కడ ఇండియా అనేది యూరేషియా పలకలో లేదు. ఇండియా ఏ పలకలో ఉంది? ఇండియా ఆస్ట్రేలియా పలకలో ఉంది. కిర్టార్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? పాకిస్తాన్లో ఉన్నాయి. రాకిన్ యామా పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? మయన్మార్ బౌవా ట్రెంచ్ వరకు ఈ పర్వతాలు వ్యాపించి ఉన్నాయి. కరీబియన్ దీవుల ప్లేట్తో కలిసి ఉన్న పలక ఏది? ఉత్తర అమెరికా పలక. కొంత భాగం దక్షిణ అమెరికా పలక కూడా ఈ కరీబియన్ దీవులతో కలిసి ఉంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక ఫిఫ్టీ బిట్స్తో మేము ముందుంటాను ఇదే లెసన్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.